మాకు నచ్చిన వారికి తాంబూలాలు ఇచ్చేశాం, ఇక మీరు ఇష్టం వచ్చినట్టుగా తన్నుకు చావండి అన్నట్టుగా ఉందంట అక్కడ కూటమిలోని టికెట్ల పంచాయతీ. పట్టున్న కంచుకోట లాంటి నియోజకవర్గాల్లో సైతం తేడా తేడాగా చేస్తున్నారేంటి అని ప్రశ్నిస్తున్న టీడీపీ కేడర్కు సమాధానం దొరకడం లేదట. మార్చండి బాబోయ్ అని కొన్ని చోట్ల, మార్చదు మొర్రో అని మరో చోట కేడర్ రోడ్డెక్కుతోంది. ఎక్కడా? Let's watch.
Telugu Desam పార్టీకి కంచుకోటైన ఉండి నియోజకవర్గంలో ఆ పార్టీ పెద్దల నిర్ణయం నిత్యం రచ్చకు కారణమవుతోంది. నాయకులు, కార్యకర్తలు తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు. గెలుపు అవకాశాలున్న చోటు కూడా మమ్మల్ని పట్టించుకోరా, అంతా మీ ఇష్టమేనా అంటూ తెగ ఫీల్ అయిపోతున్నారట లీడర్స్. పార్టీ పుట్టాక ఒక్కసారి మాత్రమే ఉండిలో ఓడిపోయింది. అలాంటి చోట ఇప్పుడు అనవసర ప్రయోగాలు ఎందుకన్నది కేడర్ క్వశ్చన్ గా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఫ్యాన్ గాలిలో సైతం ఎదురు నిలిచి గెలిచారు మంతెన రామరాజు. అలాంటి నియోజకవర్గంలో కార్యకర్తల అభిప్రాయాలకు విలువ ఇవ్వకుండా ఇష్టానుసారం వ్యవహరించడం ఏంటని నిలదీస్తున్న పరిస్థితి. రామరాజుకిప్పటికే టికెట్ ప్రకటించినా మారుతున్న రాజకీయ సమీకరణాలకు అనుగుణంగా ఉండిలో మార్పులుండొచ్చన్న సంకేతాలతో అలజడి రేగుతోంది. ఇప్పటికే పార్టీ పెద్దలకు రాజీనామాలు పంపిన కార్యకర్తలు అభ్యర్థిని గనుక మార్చేట్లయితే వాటిని ఆమోదించాలని అల్టిమేటం ఇచ్చేశారట. ఈ పరిణామాలు ఉండి నియోజకవర్గంలో టీడీపీని దారుణంగా దెబ్బతీశాయన్నది ఇంటర్నల్ టాక్. జిల్లా అధ్యక్షురాలు తోట రామలక్ష్మి ఇంటిని ముట్టడించి ఆందోళన చేసిన టీడీపీ కేడర్ భవిష్యత్తులో పార్టీ పెద్దల నిర్ణయాలను బట్టి ఆందోళనకు సిద్ధమవుతున్నట్టుగా తెలిసిందే. సిట్టింగ్ ఇవ్వకుండా గతంలో పదేళ్లు పనిచేసిన నేతకు లేకుండా ఎవర్నో ఇంపోర్టు చేస్తామంటే కుదరదంటూ తేల్చి చెప్పేస్తోంది లోకల్ కేడర్. ఇక తెలుగుదేశం పార్టీ చాప కింద నీరులా అసమ్మతిని ఎదుర్కొంటున్న మరో నియోజకవర్గం నిడదవోలు. రెండు వేల తొమ్మిదిలో ఏర్పడిన ఈ నియోజకవర్గంలో వరుసగా రెండుసార్లు టీడీపీ విజయం సాధించింది. ఇప్పుడు ఈ సీటును జనసేన కేటాయించినా టికెట్ ఆశించిన ఇద్దరు తెలుగుదేశం నేతల మధ్య కోల్డ్ వార్ కొనసాగుతూనే ఉంది. మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావుతో పాటు కుందుల సత్యనారాయణ వర్గాలు టచ్ మీ not అంటున్నాయి. వాస్తవానికి రెండు వర్గాలకు నియోజకవర్గంలో మంచి పట్టుంది. అయితే జనసేన అభ్యర్థి కేవలం శేషారావు వర్గంతోనే కలిసి వెళ్లడంతో కుందుల సత్యనారాయణ పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉంటున్నారు. దీంతో నిడదవోలులో కూటమి అభ్యర్థి కందుల దుర్గేష్ కు కష్టాలు తప్పవన్న వాదన బలపడుతోంది. రెండు వర్గాలు బలంగా ఉన్నప్పుడు ఒక వర్గంతోనే అంటగాగడం వల్ల నష్టమే తప్ప లాభం లేదు అన్నది లోకల్ వాయిస్. అసంతృప్తితో ఉన్న కుందుల వర్గాన్ని ఇప్పటి వరకు టీడీపీ పెద్దలు పట్టించుకున్న పాపాన పోలేదు. అందుకే గుర్తింపు లేని చోట పనిచేయడం అనవసరం అన్న భావనకొచ్చారట కుందుల. భవిష్యత్ కార్యాచరణపై ఆయన దృష్టి పెట్టడంతో నిర్ణయం ఎలా ఉంటుందో అన్న ఉత్కంఠ పెరుగుతోంది. ఈ పరిణామాలు ఇలాగే కొనసాగితే కూటమి అభ్యర్థి విజయావకాశాలు తీవ్రంగా ప్రభావితం కావచ్చంటున్నారు. అటు పోలవరం నియోజకవర్గంలోనూ తెలుగుదేశం పార్టీ నేతలు తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారట.
పార్టీకి మంచి పట్టున్న చోట జనసేనకు టికెట్ కేటాయించడాన్ని జీర్ణించుకోలేకపోతున్నట్టుగా తెలిసిందే. రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేయగల నియోజకవర్గంలో ప్రయోగాలు చేయడాన్ని వ్యతిరేకిస్తున్నారు స్థానిక టీడీపీ నేతలు. జనసేన ఇక్కడ ఏమాత్రం ప్రభావం చూపలేదని, అలాంటి సీటు నా పార్టీకి ఇవ్వడం ఏంటని మండిపడుతున్నట్టుగా తెలిసిందే. ఆ పార్టీ తరపున బరిలో ఉన్న చిర్రి బాలరాజుకు అస్సలు సహకరించడం లేదట స్థానిక టీడీపీ నేతలు. ఇటీవల చంద్రబాబు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించినప్పుడు కూడా ఈ సీటును మనమే తీసుకోవాలంటూ ఆందోళన నిర్వహించారు నియోజకవర్గ నేతలు. అయినా పార్టీ అధిష్టానం సీరియస్ గా తీసుకోకపోగా మాకు నచ్చిన అభ్యర్థులు ఎంపిక చేస్తాం, మీరు పని మాత్రమే చేయండి అన్నట్టుగా ఉందంట వ్యవహారం. ఆ వైఖరిపై తీవ్ర ఆగ్రహంతో ఉన్న కేడర్ ఏళ్ల తరబడి పార్టీని అంటిపెట్టుకునుంటే చివరకు దక్కే గౌరవం ఇదేనా అంటూ మండిపడుతున్నారట. పార్టీని వీడలేక, అలాగని పెద్దోళ్ల ఆదేశాలు పాటించలేక, ఏం చెయ్యాలో పాలుపోక చివరకు సైలెంట్ అయిపోతోందట పోలవరం టీడీపీ కేడర్. ఈ ప్రభావం పోల్ మేనేజ్మెంట్ పై పడుతుందనడంలో ఎలాంటి సందేహం లేదంటున్నారు పరిశీలకులు. మొత్తానికి పట్టున్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయాలపై కేడర్ నుంచి తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇది చూసి కూటమి అభ్యర్థులుగా తెరపైకొచ్చిన నాయకులు సైతం భయంతో కూడిన గందరగోళంతో కూడిన కంగారులో ఉన్నారట. మరి ఎన్నికల నాటికి పార్టీ పెద్దలు దీన్ని ఎలా సెట్ చేస్తారో చూడాలి.